కర్నూలు జిల్లా కోసిగి మండలం సజ్జలగుడ్డం గ్రామ పొలిమేరలో వెలసిన శ్రీ మర్లబండ ఆంజనేయ స్వామి రథోత్సవం కిక్కిరిసిన భక్తుల మధ్య అంగరంగ వైభవంగా సాగింది. పూర్వం సమృద్ధిగా వర్షాలు కురిసి పంట పొలాలు సమృద్ధిగా పండి రోగపీడలు గ్రామ పొలిమేరలోకి రాకుండా ప్రజల సుఖ సంతోషాలతో ఉండాలని స్వయంగా వెలిసిన శ్రీ మర్లబండ ఆంజనేయ స్వామి విగ్రహానికి గ్రామస్తులు పూజలు చేయటం ప్రారంభించారు. నాటి నుండి నేటి వరకు కార్తీక మాసం చివరి దశలో శ్రీ మర్లబండ ఆంజనేయ స్వామి ఉత్సవంగా జరుపుకోవటం గ్రామస్తులకు ఆనవాయితీ. అందులో భాగంగా మంగళవారం రోజున శ్రీ మర్లబండ ఆంజనేయ స్వామికి గ్రామస్తులు భక్తితో పూజలు చేసి జాతర నిర్వహించారు. మండలంలోని పురాతన ఆలయాల్లో ఒకటిగా పేరు ఉన్న శ్రీ మర్లబండ ఆంజనేయ స్వామిని దర్శించుకోవటానికి వివిధ పార్టీల నాయకులు ముఖ్య అతిథులుగా విచ్చేసి ప్రత్యేక పూజలు చేశారు. మండలంలోని ప్రజలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, సమృద్ధిగా వర్షాలు కురిసి పైరు పంటలు పండి రైతులను ఆదుకోవాలని ఈ సందర్భంగా శ్రీ మర్లబండ ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు చేశారు.